ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిన అల్లుఅర్జున్ గారి అరెస్ట్ గురించి కొన్ని అంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే అల్లుఅర్జున్ అరెస్ట్ కు సంబంధించి ముందుగా ఈ రోజు నాంపల్లి కోర్టులో ప్రభుత్వ తరపు లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెన్షన్ చేసిన అంశం ఏంటంటే, గతంలో షారుఖ్ ఖాన్ కి సంబంధించి ఏదైతే రెండు వేల పదిహేడులో ఒక రైల్వే స్టేషన్ లో షారుఖ్ ఖాన్ ఇక్కడికి ప్రోగ్రామ్ కి వెళ్తూ కూడా తన అభిమానులకు ఒక గిఫ్ట్ విసిరితే ఆ రైల్వే స్టేషన్ లో అందరూ కూడా ఒకసారి గుమ్మిగూడి పోవడం, ఆ తొక్కిసలాట్లో ఒక అభిమాని మరణించడంతో అక్కడ కోర్టు అందులో షారుఖ్ ఖాన్ ని నిందితుడిగా చేర్చాలంటూ కూడా ఒక పిటిషన్ వేయడం, దానికి సంబంధించి అది అట్లా అట్లా కొనసాగుతూ అరెస్ట్ చేయాలని కూడా కోర్టు ఇచ్చిన సందర్భంగా షారుఖ్ ఖాన్ సుప్రీంకోర్టులో పిల్లు వేయడం, సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఇందులో షారుఖ్ ఖాన్ తప్పేమీ లేదు అంటూ కూడా తీర్పిచ్చింది. కానీ ఈరోజు నాంపల్లి కోర్టులో ప్రభుత్వ తరపు లాయర్ మాత్రం ఆ కేసును మెన్షన్ చేసినా సుప్రీంకోర్టు తీర్పును మాత్రం మెన్షన్ చేయలేదని అయితే తెలుస్తా ఉంది. మరి ఏ అంశాన్ని చూసి ఈరోజు నాంపల్లి కోర్టులో అల్లుఅర్జున్ గారిని పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారిపోయింది. దానికి ముందు ఆయన అరెస్ట్ చేసిన ప్రాసెస్ ని, ఈరోజు అల్లుఅర్జున్ ని అరెస్ట్ చేసిన ప్రాసెస్ అంతా చూసినా సరే ఎన్నో అనుమానాలకు తావిస్తుంది అనేది ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ కోణంలో దీన్ని చూస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ వాదన అలాగే బీజేపీ వాదన అల్లుఅర్జున్ అరెస్ట్ చేయడం తప్పు అనేది వాళ్ళ వాదన. ఇటు కాంగ్రెస్ వాదన ఏంటి? చట్టం ముందు అందరూ సమానమే, తప్పు చేసినప్పుడు ఎవరినైనా ఎవరైనా శిక్షార్హులే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి నోటి నుంచే మనం విన్నమాట. మరి నిజంగానే చట్టం తన పని తాను చేసుకుపోతుందా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయిందండి. మరి ఏడాదిలో నిజంగానే చట్టం తన పని తాను చేసుకుపోయిందా? ఎంతవరకు మనం చూసుకుంటే బీఆర్ఎస్ వాళ్ళలో, బీజేపీ వాళ్ళలో, ఇంకా సామాన్యుల్లో ఇది చేస్తుంది అనేది బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీల ఆరోపణ. సరే, వాస్తవాలు అవన్నీ గతం. కానీ ఈ రోజు అల్లుఅర్జున్ అంశానికి వచ్చేసరికి ఇప్పుడు నిజంగా అల్లుఅర్జున్ తప్పు చేస్తుంటే అరెస్ట్ చేయాల్సిన విధానం ఏంటండి? ఒక జాతీయ అవార్డు సాధించిన ఉత్తమ నటుడు, తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో చరిత్రలో ఇప్పటి వరకు ఏ నటుడికి అలమి కాని ఒక గొప్ప అవార్డుని ఆయన తీసుకొస్తే అలాంటి వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవం ఇది అనేది ప్రతి ఒక్కరి నోట కూడా వినిపిస్తోంది. ఈరోజు సినీ ఇండస్ట్రీ నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం మీద, అక్కడ పోలీసు వ్యవస్థ మీద తీవ్రమైన ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక bollywood నటుడు దీని మీద స్పందించడం, ఇక్కడ cinema చూడడానికి వెళ్ళిన సందర్భంలో జరిగిన ఘటనల్ని హీరోల్ని నిందితులను చేసి అరెస్ట్ చేయడం అనేది తప్పు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. దానికన్నా ముఖ్యంగా ఈరోజు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి హీరో నాని గారు సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అటు ప్రభుత్వాన్ని, పోలీసులను కూడా తీవ్ర స్థాయిలో ఆయన విమర్శించడం జరిగింది. అంటే ఈ విధంగా ఏ ఏ హీరోని కూడా అరెస్ట్ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. నేను మొదట్లోనే మెన్షన్ చేసినట్టుగా గతంలో షారుఖ్ ఖాన్ అంశంలో ఏదైతే ఇదే అంశం అప్పుడు కూడా జరగడం, మరి ఆ అంశం అప్పుడు అతన్ని అరెస్ట్ చేయని పోలీసులు అప్పుడు జరగని ఇది ఇప్పుడే ఎందుకు ఇంత హడావుడి? అది కూడా ఆయన అరెస్ట్ చేసిన ప్రాసెస్ బెడ్రూమ్ వరకు వెళ్ళి కూడా పోలీసులు అందరూ, అంటే ఒకళ్ళు ఇద్దరు వెళ్తే పర్లేదండి, పది మంది పదిహేను మంది ఇంట్లోకి వెళ్ళిపోయి ఆయన అరెస్ట్ చేసేంత తప్పు ఆయన చేశాడా? ఈరోజు ప్రాణం పోవడం అది నిజంగా బాధాకరం. దానికి కారణం అల్లుఅర్జున్ అనడం మాత్రం ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఈ రోజు తప్పు ఎవరిదన్ని ఉంది అంటే నేను ఖచ్చితంగా నిందించేది అభిమానులేనండి. వీళ్ళ అత్యుత్సాహం వల్లే ఈ రోజు హీరోలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచే అభిమానులు అభిమానాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇక్కడ నేను ఎవరిని కించపరచాలనే ఉద్దేశంతో అయితే నేను మాట్లాడట్లేదు. కానీ అల్లు అర్జున్కి సంబంధించి ఏవైతే సెక్షన్లు నమోదు చేశారో అవి నిజంగా చాలా దారుణం. అరెస్ట్ చేసిన ప్రాసెస్ ఎన్నో అనుమానాలకు తావిస్తా ఉంది. అండ్ అక్కడ రాజకీయ కోణం ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎంత ఇక్కడ రాజకీయ కోణం లేదు అని మనం ఆలోచిద్దామన్నా అక్కడ రాజకీయ కోణం లేనిదే, లేకపోతే అంత హడావిడిగా ఈ రోజే ఎవరికి చెప్పా పెట్టకుండా ఇంత సడన్ గా వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా ఎంక్వైరీ అని చెప్పి తీసుకెళ్లి అక్కడ అరెస్ట్ చేయడం కూడా పెద్ద ఎత్తున ప్రశ్నలకు లేవనెత్తా ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా హైకోర్టులో వచ్చే తీర్పు మీద అంతా కూడా ఆధారపడి ఉంది కాబట్టి మరి ఏం జరుగుతుందో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఇలాంటి అరెస్టుల మీద దృష్టి పెట్టే పోలీసులు రాష్ట్రంలో జరుగుతున్న క్రైమ్ మీద, ఇతర క్రైముల మీద, లేదంటే ఇతర దారుణాల మీద దృష్టి సారించి అదే విధిగా హడావిడిగా ఇదే స్పీడ్ తో తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షలు వేయాల్సిన బాధ్యత ఉంది. అది మానేసి హీరోల మీద హీరోయిన్ల మీద పడడం అనేది కరెక్ట్ కాదు. దాంతో పాటుగా ఈ ఘటనకి సంబంధించి రేవతి గారి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈరోజు మీడియాతో మాట్లాడిన పరిస్థితి. ఈ దుర్ఘటనకి బన్నీ గారికి ఎలాంటి సంబంధం లేదు, అల్లుఅర్జున్ గారికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన చెప్పడం, ఒకవేళ తను పెట్టిన కేసును కూడా నేను వెనక్కి తీసుకుంటానని చెప్పి ఆయన చెప్తా ఉన్న పరిస్థితి. మరి ఈ సందర్భంలో పోలీస్ వ్యవస్థ ఎలా రియాక్ట్ అవుతుంది, న్యాయ వ్యవస్థ ఎలా ఈ కోణాన్ని చూస్తుంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. సో ఫైనల్ గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, షారుఖ్ ఖాన్ అంశాన్ని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు మరి సుప్రీంకోర్టు అక్కడ కేసు కొట్టేసినప్పుడు మరి ఈ కేసుని ఎలా అల్లుఅర్జున్ నిందితుడు, అల్లు అర్జున్ కి రిమాండ్ అయ్యాలి అని చెప్పి ఏ విధంగా ప్రభుత్వ తరపు లాయర్ అక్కడ వాదించాడు అనేది ఇక్కడ ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. మరి ఏం చూసి కోర్టు తీర్పిచ్చింది అనేది ఇక తీర్పిచ్చిన జడ్జి గారికి తెలియాలి. ఒకవేళ నేను మాట్లాడేది న్యాయ వ్యవస్థకి విరుద్ధంగా ఉంది అని చెప్పి భావిస్తే క్షమించాలి. ఈరోజు నేను ఏ చట్టాన్ని ఏ న్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. జరిగిన ప్రాసెస్ తప్పుగా జరిగింది అనేది నాకు అనిపించింది, నాకు అనిపించింది ప్రజలకు తెలియాలనుకుంటా ఉన్నా. ఇందులో వాస్తవాలు ఏమున్నాయి, అవాస్తవాలు ఏమున్నాయి అనేది ప్రజలందరికీ తెలుసు. అల్లుఅర్జున్ నిజంగా ఒకవేళ మర్డర్ చేసి ఉండి అరెస్ట్ చేస్తే ఈరోజు కన్నడ నటుడిని అరెస్ట్ చేయలేదండి. ఎవరో అభిమానిని మర్డర్ చేసిన అంశంలో ఈ రోజు ఆయనకు కూడా బెయిల్ వచ్చింది. అలాంటి అరెస్టులు జరిగితే ఒక ఇది ఉంటది. సంబంధం లేని అంశంలో ఈయన cinema చూడడానికి వెళ్తే cinema చూస్తానికి వస్తున్నా అని చెప్పి ముందే నిన్నటి వరకేమో మాకు సరైన ఇంటిమేషన్ లేదు అని చెప్పి పోలీసులు అన్నారు. ఈ రోజు లెటర్ ఉంది అక్కడ, చాలా క్లియర్ గా లెటర్ కనిపించింది. రెండో తారీఖుని వీళ్ళు పోలీసులకి పర్మిషన్ కోసం అని చెప్పి లెటర్ పెట్టారు. ఇప్పుడు వరకు లేకుండా వీళ్ళ కోర్టులో ఆ లెటర్ చూపిస్తే ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు, వాళ్ళు లెటర్ ఇచ్చిన మాట వాస్తవమే, మేము పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు. అంటే నిన్నటి వరకు మాకు అసలు మాకు అసలు ఇంటిమేషన్ ఇవ్వలేదని మళ్ళీ ఈ రోజు ఎలా మాట మార్చారు పోలీసులు? ఇక్కడ ఏదేమైనా ఇందులో రాజకీయ కోణం ఉంటే గనక ఖచ్చితంగా గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే ఇప్పుడు మళ్ళీ అక్కడ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేస్తున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉంది. మరి ఈ తప్పు నుంచి ఎంత త్వరగా రియలైజ్ అయ్యి ఎంత త్వరగా ఆ తప్పుని సరిదిద్దుకుంటారు అనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న. సో ఫైనల్ గా ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ మ్యాటర్ ఎంతో కొంత అర్థమై ఉంటుంది, నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నా. మరి ఎలాంటి సబ్జెక్టులు మీకు మరిన్ని అందజేయాలి అంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తూ ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.